అన్నట్టు. హుహు.
అట్లాగా ఉంటాయి.
హ్మ్.
బట్ ఇతనిది అట్లా కాదు.
హ్మ్.
ఇతను ముద్రలు వేసుకుంటాడు, తనది తనే ముద్ర ఉంటాడు.
అవును.
ఎవడి దాంట్లో తన ముద్ర అనుకోడు.
అది తన ముద్ర బలంగా ఉండాలనుకుంటాడు. హ్మ్. హ్మ్.
ఈవెన్ రాజశేఖర రెడ్డి అయినా 108 అనేది సత్యం రావాలని, కానీ తన పేరు చెప్పుకునేటటువంటి తరహాలో ఉంది.
అవును. అదే.
ఇతనిదైతే ఇప్పుడు అమ్మ ఒడి అయితే ఇతందే కదా, సంపూర్ణం కదా, ఎవడు కాదనలేని నిజం కదా.
హ్మ్. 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 అవును.
అట్లాగే ఈ చేయూత అనేటువంటిది ఇతందే కదా, లేకపోతే కాపు నేస్తం నాడు నేడు ఇవన్నీ అతనియే కదా.
అవును. నాడు నేడు. హ్మ్. హ్మ్. అవును. అవునవును.
కాబట్టి ఇతని పథకాలు ఇతను ఎవరిదో కాపీ కొట్టి తన ముద్ర వేసుకోవాలనుకునే మెంటాలిటీగా.
హ్మ్.
ఇంకొకళ్ళది కాపీ కొట్టడం నచ్చదు. ఇప్పుడు తెలుగుదేశం మేనిఫెస్టో చూస్తే Congress, Bharatiya Janata Party, YSR Congress party మూడిటి హామీల సంకలనం అది.
హ్మ్. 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 అవును.
అమ్మ ఒడి jagan ఇచ్చిన దానికి నేను 2 ఇస్తా, ఆయన ఒకటి ఇచ్చాడు నేను 2 ఇస్తా.
హ్మ్. హ్మ్.
అట్లాగే jagan ఏడాదికి 18,000 ఇచ్చాడు చేయూత కిందనో ఏదో సంథింగ్ స్కీమ్ కింద 18,000 ఇస్తున్నాడు, నేను నెలకు 1,500 ఇస్తా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏంటి, 18,000ని 1,500 చొప్పున నెలకి అంతే కదా, 12 15 18,000 అంటే ఆయన ఏడాదికి ఇచ్చిన దాన్ని ఈయన కిస్తీల కింద ఇస్తాడు నెల నెల.
అంతే. అవును. అంతే. అంతే. హ్మ్. హ్మ్.
ఈ టైప్ కాన్సెప్ట్కి తీసుకుని వచ్చాడు.
హ్మ్.
అట్లాగే అదేది మహిళలకు గ్యాస్ సిలిండర్లు వైసీపీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అక్కడ ఇచ్చిన హామీ.
హ్మ్. అవును. అవును. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
అట్లాగే ఈ 1,500 రూపాయలు ఆల్రెడీ jagan ఇచ్చిన దాన్నే వాళ్ళు కూడా కిస్తీలు లెక్కన కట్టారు కాంగ్రెస్ వాళ్ళు, నెలవారీ కిస్తీలు లెక్కన.
బస్ హ్మ్. హ్మ్.
అదే ఈయన కాపీ కొట్టాడు.
బస్ ఫ్రీ ఒకటి. హ్మ్.
బస్ ఫ్రీ ఒకటి కాపీ కాంగ్రెస్దే.
హ్మ్. కాపీ కాంగ్రెస్‌ది.
ఇట్లాంటి ఎక్కడా కూడా లేదు. నేను అనుకోవడం బస్సు ఫ్రీ ఇస్తాడని నేను అనుకోను.
హ్మ్. ఇందులో ఉందిగా సూపర్ 6లో.
ఇతను jagan.
ఆహా! ఏమో ఓకే. Jagan. Jagan. హ్మ్.
అట్లాగే సంక్షేమ పథకాలు కూడా ఓ భారీ ఎక్స్పెక్టేషన్ అయితే నేను చెయ్యట్లా.
కానీ ఒకటి నిన్న విశాఖలో ఆ టూర్‌లో ఆయనెళ్ళినప్పుడు రుణమాఫీ గురించి చాలా మంది రైతులు చెప్పారు, చర్చించారు ఈయన దాని మీద ఒక డెసిషన్ తీసుకుంటారు. నిజంగా చేస్తారా? ఒక సాహసం అవుతదా?
అది ప్రచారం మాత్రమే జరుగుతుంది నేను అనుకోవట్లా. ఎందుకంటే రుణమాఫీ ఇతను చెప్తే చేస్తాడనేది కన్ఫర్మ్, కానీ చెయ్యదగ్గనటువంటి ఆర్థిక పరిస్థితి ఉంది.
హ్మ్. అదేలెండి. హ్మ్. అంటే దానికేమన్నా ఒక లిమిట్ పెట్టి 1,00,000, 1,50,000 పెట్టి.
ఎంత చేసినా ఇప్పుడు 1,00,000 రూపాయలు చేస్తానని చెప్పచ్చు, అప్పుడు ఇది తీసేయాలి.
ఏది రైతు ఆసరా?
ఏడాదికి 6,000 వేస్తున్నారు కదా, అది రైతు బంధు,
ఆసరా కాదు. రైతు బంధు కాదు. రైతు బంధు అంటే అక్కడిది.
రైతు భరోసా అనుకుంటే 7,500 7,500 రాష్ట్రం ఇస్తుంది, 6,000 కేంద్రం ఇస్తుంది.
రైతు భరోసా. అవును. హ్మ్. పెట్టుబడి సాయం. హ్మ్. హ్మ్. రాష్ట్రం ఇస్తుంది. అవును. హ్మ్.